సరస్వతి దేవి అంటే జ్ఞానానికి చిహ్నం. భౌతిక జ్ఞానం వేరే, ఆధ్యాత్మిక జ్ఞానం వేరే. మనం ప్రస్తుతం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని గురించి తెలుసుకుందాం. మరి ఆధ్యాత్మిక జ్ఞానం అంటే మరణాంతర జీవితం. మరణాంతర జీవితం గురించి తెలుసుకోవడానికి ఎన్నో రకాల ఫస్ట్ స్వాధ్యాయం, బుక్స్ బుక్స్ లోబ్సాంగ్ రాంప రాసినటువంటి త్రీ లైఫ్స్ పుస్తకము, ఆత్మాయణము, మరి మా ఆవలి తీరము, మరణాంతర జీవితం గురించిన పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. వాటిని అన్ని రెగ్యులర్గా చదువుతూ ఉంటే మనకి మరణాంతర జీవితం గురించి తెలుసుకుంటాం. మరణాంతర జీవితం గురించి తెలుసుకుందాం. మానవుడు పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన తర్వాత ఈ భౌతిక శరీరాన్ని ఈ ఆత్మ, జీవాత్మ వదిలిపెట్టేసి వదిలిపెట్టేస్తుంది. వదిలిపెట్టేసే క్రమంలో ఐదు రకాలైన జీవులు, అంటే ఐదు రకాలైన వాళ్ళు మరణం తర్వాత ఎలాగ వారి జీవితం, మా జీవితం ఎలా ఉంటుంది తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే భౌతిక విషయాల పట్ల విపరీతమైన కోరికలు, ధనము, డబ్బులు, మరి ఇళ్ళు, వీటి మీద భౌతిక విషయాల మీద విపరీతమైన కోరిక ఉన్నవాళ్ళు, మరి కుటుంబం, నా తల్లి, నా భార్య, నా కొడుకు, వ్యక్తుల మీద భౌతిక విషయాలు, కుటుంబం మీద వ్యామోహం, విపరీతమైన వ్యామోహము. అదేవిధంగా బుద్ధి, బుద్ధి లేనితనం, కష్టం వస్తే సూసైడ్ చేసుకోవటం, ఆ కష్టాన్ని దాటడానికి ప్రయత్నం చేయకుండా, ఇలాంటి ఈ ముగ్గురు వ్యక్తులు మరణా మరణాంతర జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. అంటే చనిపోయిన తర్వాత ఈ సోల్స్ బయటకు వచ్చి దిక్కుతోచిన స్థితిలో ఉంటాయి. ఆ మాస్టర్స్ వచ్చి ఆ సోల్స్ని తీసుకెళ్తానికి వస్తే వాళ్ళు రారు. వాళ్ళు భౌతికంగా ఈ భూలోకం మీద రకరకాల వ్యామోహాలు, పదార్థాల పట్ల, వస్తువుల పట్ల బంధంలో చిక్కుకొని ఉంటారు. వాటిని వదిలి రావడానికి ఇష్టపడరు. ఇలాగ వీళ్ళు కొన్ని సంవత్సరాలు, కొన్ని రోజులు ఈ భూమిని అంటిపెట్టుకుని ఉంటారు. వీరిని ఎర్త్ బౌండ్ సోల్స్ అంటారు. కాబట్టి ఈ భూమి మీద ఉన్నప్పుడు ఈ పదార్థ వ్యామోహం, వ్యక్తుల పట్ల వ్యామోహం కానీ ఇవి పెట్టుకోకూడదు, బంధాలు పెట్టుకోకూడదు. పద్మపత్ర విమాంసలాగా జీవించాలి, సూసైడ్ చేసుకోకూడదు, ససేమీరా ఎవరు అర్ధాంతరంగా చావకూడదు. ఆ తర్వాత నాలుగో తరం, నాలుగో వ్యక్తులు వీళ్ళు ఏంటంటే కొద్దిగా కొద్ది గొప్ప మరి ఆధ్యాత్మిక వైపు ప్రయాణం చేస్తారు. అంటే గుళ్ళకి, గోపురాలకి వెళ్తాం, భజనలు అవి కొద్దిగా భక్తి వైపు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరణించిన తర్వాత మా వాళ్ళ జీవ వాళ్ళని మాస్టర్స్ తీసుకొచ్చినప్పుడు కష్టాలను ఎదుర్కొంటూ భౌతిక వస్తువుల మీద, వ్యక్తుల మీద వ్యామోహం తక్కువగా ఉండేవాళ్ళు మరణించిన తర్వాత ఆ సోల్స్ మాస్టర్స్ చెప్పినట్టుగా పైలోకాలకి వెళ్తాయి. ఇంకా ధ్యానం, ధ్యానం చేసిన తర్వాత ధ్యానులు మాత్రం ఆత్మజ్ఞానం అనుభవం బాగా రెగ్యులర్గా మెడిటేషన్ చేసేవాళ్ళు మరి ఈ ధ్యానాన్ని అందరికీ నేర్పేవాళ్ళు, అహింసా ధర్మంలో జీవించేవాళ్ళు, వీరు మాత్రం వీరు మరణించిన తర్వాత వీరు ఎలాంటి వాళ్ళకి తెలుస్తుంది. ఆత్మజ్ఞానాన్ని పుస్తకాలు చదువుతూ చక్కగా సజ్జన సాంగత్యం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ ఉండేవాళ్ళు ఈ ఐదో వ్యక్తులు. వీళ్ళు డైరెక్ట్గా ఇంకా వీళ్ళని తీసుకెళ్తానికి మాస్టర్స్ మహావతార్ బాబాజీ ఇలాంటి వ్యక్తులు వచ్చి వీళ్ళని తీసుకెళ్తారు. కాబట్టి భూమి మీద ఉన్నప్పుడుగా ఉన్నప్పుడే ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదవాలి, ఆత్మజ్ఞానం అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ధ్యానం ద్వారానే ఆత్మజ్ఞానం అనేది అనుభవపూర్వకం అవుతుంది. ఇలాగ వెళ్ళిన పైలోకాల్లోకి వెళ్ళినటువంటి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క ఆకాశిక రికార్డ్స్ హాల్లోకి వెళ్ళి వాళ్ళ సినిమాని వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. చూసుకొని భూమి మీద వాళ్ళు ఏ ఏ పనులు చేశారు అన్నీ కూడా అందులో ఉంటుంది. పిన్ టు పిన్ అన్నీ కూడా ఆ వ్యక్తికి సంబంధించిన అన్నీ ఆ హాల్లో సినిమాగా చూస్తారు. చూసి బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత మరి వీళ్ళని ఇప్పుడు చర్చ మొదలవుతుంది. నువ్వు భూమి మీదకి ఏం చేద్దామని వెళ్ళావు, ఏం చేశావు, మళ్ళీ ఏంటి నీ తక్షణ కర్తవ్యం అనేసి చర్చ జరుగుతుంది. యమదేవుడు ఇలాగ మాస్టర్స్ దేవుళ్ళు వాళ్ళు చర్చిస్తారు, అడుగుతారు. అప్పుడు మరి ఈ నలుగురు ఇందాక చెప్పుకున్నాం కదా, భౌతిక బంధనాల్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళు, వీళ్ళు మాత్రం మళ్ళీ భూమి మీదకి తప్పనిసరిగా రావాల్సి వస్తుంది. అందరికీ తెలియజేస్తాను అంటే ఏం లేదు, ధ్యానం చేస్తూ అందరికీ ధ్యానం నేర్పుతాను అని పైన వాగ్దానం చేసి వస్తాం. కానీ ఇక్కడికి వచ్చి మర్చిపోయి అనేక రకాలైన ఏది చేయాలో అది చేయకుండా పనికిరాని పనులు, పనికిరాని మాటలు, పనికి పనికిరాని వ్యవహారాలు చేస్తూ శరీరాన్ని అంతా మందు, మాంసము ఇలాంటి రకరకాల వ్యసనాలకు లోబడి మరి శరీరాన్ని మళ్ళీ పాడు చేసుకుంటూ చనిపోయిన తర్వాత మళ్ళీ పైలోకాలకి వెళ్ళి బాధపడుతూ ఉంటారు. కాబట్టి భూమి మీద ఉన్నప్పుడే ఇల్లు ఉండగానే, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనే సామెతని ఆధారంగా చేసుకుని ధ్యాన ప్రచారం కోసం, ధ్యానం చేయడం కోసం, ఆత్మజ్ఞానం తెలుసుకోవడం కోసం మళ్ళీ జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మరి చక్కగా ధ్యానం చేసుకుంటూ రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తూ ఆత్మజ్ఞానాన్ని నేనే దైవం నాలోనే ఉంది అని తెలుసుకుంటూ భూమి మీదే ధ్యానం చేసి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని అందరికీ ఆత్మజ్ఞానం పంచుతూ ఎవరైతే మరి అహింసా ధర్మంలో ఉంటూ ఉంటారో వాళ్ళు మరణాంతర జీవితం గురించి బాగా తెలుసుకొని అనుభవపూర్వకంగాను పుస్తక రూపేణ రెగ్యులర్గా ధ్యానం చేస్తూ మరి రెగ్యులర్గా ఆత్మజ్ఞాన పుస్తకాలు చదువుతూ ఎవరైతే ఉంటారో వారికి మళ్ళీ భూమి మీదకి తప్పనిసరిగా రావాల్సిన అవసరం ఉండదు. ధర్మ సంస్థాపన కోసం భూమి మీద అవతరిస్తారు. అవతార అవతార పురుషులు అంటారు వాళ్ళని. వాళ్ళు ఆత్మ సరస్వతీదేవి పుత్రులు అవుతారు. లక్ష్మీదేవి గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవి అంటే సేవ. సేవ అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అంటే సేవ. సేవ చేయటం. ఏ విధంగా సేవ చేయాలి? నీకు తెలిసిన ఆత్మజ్ఞానాన్ని నలుగురికి పంచడం. మనం ధ్యానం చేస్తూ నలుగురికి ధ్యానం చెప్పడం సేవ. ధ్యానం చేయమని చెప్పడం. ఇవన్నీ కూడాను నీకు తెలిసిన అనుభవపూర్వకంగా తెలిసిన జ్ఞానం, ఆత్మజ్ఞానం, మరి పుస్తకాల రూపంలో చదివిన జ్ఞానాన్ని అందరికీ ఫ్రీగా పంచాలి. అంటే ధ్యానం చేయాలి, అందరికీ ధ్యానం గురించి తెలియజేయాలి. మరి మారణాంతర జీవితం గురించి తెలుసుకుంటూ అందరికీ కూడాను ఆ జ్ఞానాన్ని పంచాలి. అహింసా ధర్మంలో ఉంటూ అందరికీ అహింసా ధర్మాన్ని ఫ్రీగా సేవ సేవ చేయాలి. అంటే లక్ష్మీదేవి పుత్రులను కావాలి. లక్ష్మీదేవి అంటే సేవ సేవ లక్ష్మీ పుత్రులం అవుతాం మనం. లక్ష్మీదేవి సేవ అందరికీ కూడాను తెలుసుకున్న జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, ధ్యానాన్ని ఉచితంగా నేర్పాలి లక్ష్మీదేవి. ఇక వచ్చి సరస్వతీదేవి, లక్ష్మీదేవి ప్రతి ఒక్కరికి నేర్పాలి. మన కుటుంబంలో మన పిల్లలకి, తోటివారికి, పొరుగువారికి, మరి అందరికీ ధ్యానం నేర్పాలి. అందరికీ అహింసా ధర్మం గురించి చెప్పాలి. అహింసా ధర్మం అంటే శాకాహారం ముఖ్యంగా. శాఖ కోడి, మేక, చేప, రొయ్య ఇలాంటి మాంసం తినకూడదు. మాంసం తింటే మన ఆత్మజ్ఞానంలో కాము. ఆత్మజ్ఞానం అంటే మన తోటి ప్రాణులను దైవంగా చూడటం. అహింసా ధర్మం గురించి తెలుసుకుంటూ అహింసా ధర్మం గురించి అందరికీ తెలియజేయటం, అహింసా ధర్మం గురించి తెలియజేయటం. మరి ధ్యానం చేస్తూ మనం రెగ్యులర్గా ప్రతి ఒక్కరికి ధ్యానం తెలియ నేర్పడం, దీన్నే సేవ అంటారు. ఈ విధంగా మనం లక్ష్మీపుత్రులు అవుతాం. జ్ఞాన ధర్మము సేవా ధర్మంలో ఉండాలని మనం అందరం కోరుకుందాం. Thank you.